హలో ఫ్రెండ్స్, రాత్రి 1 గంట కావస్తుంది. మాయ తన బిడ్డ మున్నాను ఒడిలో పడుకోబెట్టుకుని తన భర్త కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మాయా బుర్రలో ఒకటే ఆలోచన, అర్ధరాత్రి 1 గంట అయింది, ప్రతిరోజు ఇదే తంతు, అసలు ఈయన పరిస్థితి ఏంటి, ఈయన ఏం ఆలోచిస్తున్నాడు, అసలు మేము ఉన్నామని కూడా మర్చిపోయాడు, అసలు మమ్మల్ని పట్టించుకోవడం లేదు అని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అంతలో ఇంటి యొక్క కాలింగ్ బెల్ మోగుతుంది. అసలు మాయా తన భర్త విశాల్ యొక్క స్టోరీ ఏంటి? మాయా నిజంగా విశాల్ని అనుమానిస్తుందా, లేదంటే అది తన భ్రమ? ఇటువంటి చాలా క్వశ్చన్స్ క్లియర్ అయిపోతాయి. ఈ వీడియో పూర్తిగా చూడండి. అలానే వీడియోని లైక్ చేయడం మర్చిపోద్దు. మాయా విశాల్లకు పెళ్ళి అయి 7 సంవత్సరాలైంది. మాయాకి 4 సంవత్సరాల బాబు మున్నా ఉన్నాడు. వాళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా సాగుతుంది. కానీ కొన్ని రోజులుగా విశాల్లో మార్పు స్టార్ట్ అయింది. తను అర్ధరాత్రులు 1 గంట వరకు బయట ఉండడం, అలానే తన ఫోన్లకు లాక్లు వేయడం, అలానే తన భార్యతో టైం స్పెండ్ చేయకపోవడం, బాబుని పట్టించుకోకపోవడం ఇలాంటివి చేస్తూ ఉంటాడు. మాయా లోపల లోపల భయపడుతూ ఉంటుంది. ఇతను ఏ తప్పు చేయట్లేదు కదా, ఎందుకు నా నుండి దాక్కుంటున్నాడు, నన్ను సూటిగా ఎందుకు చూడటం లేదు, అసలు ఏం జరుగుతుంది నాకు తెలియకుండా అని బాధపడుతూ ఉంటుంది. తనతో డైరెక్ట్గా మాట్లాడదాము అని అనుకుంటుంది, కానీ తనకి ధైర్యం సరిపోదు. ఎందుకంటే తన అనుమానం నిజమైతే తన జీవితం ఏమైపోతుంది, తన బిడ్డ భవిష్యత్తు ఏంటి అని ఆలోచిస్తూనే తను భయపడిపోతూ ఉంటుంది. మాయా ఎప్పట్లానే ఉదయాన్నే 4 గంటలకి లేచి ఇంట్లో మొత్తం పని చేసుకుని అలానే తన భర్త కోసం టిఫిన్ మరియు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఉంచుతుంది. తన భర్త కనీసం తన భార్య వైపు చూడకుండా ఆ బాక్స్ తీసుకుని వెళ్ళిపోతాడు. మాయా ఇంట్లో పని మొత్తం ముగించుకుని తన ఎదురుగా ఉన్న దేవి ఇంటికి వెళ్తుంది. దేవి ఉమెన్ ఎంపవర్మెంట్కి సంబంధించిన ఒక మహిళ. తను చాలామంది ఆడవాళ్లకు ఆత్మవిశ్వాసంతో ఉండటానికి అలానే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా ట్రైన్ చేస్తూ ఉంటుంది. దేవి మాయా చాలా మంచి స్నేహితురాళ్ళు. మాయా ఒకసారి దేవితో ఇలా అంటుంది, నాకేదో భయంగా ఉంది, నా భవిష్యత్తుని బాబు భవిష్యత్తును తలుచుకుంటుంటే అని దేవితో అంటే దేవి ఇలా అంటుంది, నువ్వు అటువంటివి ఏమీ ఆలోచించకు, విశాల్ గురించి మనకి తెలిసిందే కదా, తను ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియదు, అంతేగాని మీ మీద ప్రేమ లేకుండా కాదు అని అంటుంది. అప్పుడు మాయా, నువ్వు చెప్పింది నిజమైతే అది చాలు, ఇంకేమీ వద్దు, తను మనల్ని పట్టించుకోకపోయినా పర్వాలేదు, కానీ తన జీవితంలో నేను తప్ప ఇంకెవరు ఉండకూడదు అని బాధపడుతుంది. రాత్రి 1 గంట అవుతూ ఉంటుంది, కానీ విశాల్ రాడు. 1:30 ఆ సమయానికి విశాల్ ఇంటి యొక్క కాలింగ్ బెల్ కొడతాడు. అప్పుడే తన బాబుని పక్కన పడుకోబెట్టి మాయా వచ్చి తలుపులు తీస్తుంది. విశాల్ చాలా తాగి ఉంటాడు. రాత్రి 1:30 సమయం అయింది, నీకు టైం తెలియట్లేదు, ఈ మధ్య నువ్వు చాలా ఆలస్యంగా వస్తున్నావు, ఏంటో చెప్పు అని కోపంగా అంటుంది. దాంతో విశాల్, నువ్వు నాకు తలపోటు తెప్పించుకో, వెళ్ళి పడుకో అని కోపంగా అంటాడు. విశాల్ స్నానానికి వాష్రూమ్కి వెళ్తాడు. అప్పుడు ధైర్యం చేసి మాయా తన ఫోన్ని చెక్ చేస్తుంది. అందులో సునీత అనే అమ్మాయితో చాలాసేపు ఫోన్లో మాట్లాడినట్టుగా అలానే తనతో చాట్ చేసినట్టుగా కూడా ఉంది.
సునీత తన కంపెనీలోనే మేనేజర్గా చేస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్య అఫైర్ నడుస్తున్నట్లుగా మాయాకి తెలుస్తుంది. దాంతో మాయా చాలా అంటే చాలా బాధపడుతుంది. ఈసారి నేను ధైర్యం చేసి ఎలాగైనా విశాల్ని ఈ విషయం గురించి అడగాలి అని అనుకుంటుంది. కానీ ముందు నేను ఈ విషయాన్ని దేవితో పంచుకోవాలి అని మరుసటి రోజు దేవి దగ్గరికి వెళ్తుంది. దేవి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తుంది. అప్పుడు దేవి ఇలా అంటుంది, ముందు నువ్వు భయపడడం ఆపు, సరేనా? నీ బిడ్డను నువ్వు ఒక్కదానివే మేనేజ్ చేయగలవు, కానీ ముందు నీ ఆత్మవిశ్వాసం నీకు తిరిగి రావాలి అంటూ మాయ తనకి బ్యూటీషియన్ కోర్సులో శిక్షణ ఇస్తుంది. అలానే కుట్లు అల్లికలు కూడా నేర్పిస్తుంది. మాయలో మునుపటి కంటే ఎక్కువ ఆత్మవిశ్వాసం ఉంది. తను ఉదయాన్నే లేచి వంటగదిలో కాకుండా తనకంటూ ఒక సమయాన్ని కేటాయించుకుని యోగా చేస్తుంది. అలానే మున్నా కూడా స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేసేసాడు. తనకంటూ కొంచెం సమయం దొరుకుతుంది. మాయా తన మనసులో ఇలా అనుకుంటుంది, ఇప్పుడు నేను విశాల్ని ఈ విషయం అడిగే టైం వచ్చింది అని. విశాల్ వచ్చిన వెంటనే తన ఫోన్ చూపిస్తూ, నువ్వు ఎందుకు ఫోన్ అన్నీ లాక్లు చేసుకుని కూర్చుంటున్నావు, ఇంతకు ముందులా మాతో టైం స్పెండ్ చేయట్లేదు, సునీత ఎవరు అని అడుగుతుంది. అప్పుడు విశాల్ ఇలా అంటాడు, నీకెందుకు నా విషయాలన్నీ అని. అప్పుడు మాయా ఇలా అంటుంది, నాకెందుకు ఏంటి, నువ్వు నా జీవితాన్ని నాశనం చేసి ఇంకో అమ్మాయిని నా స్థానంలో తేవడానికి చూస్తున్నావా అని కోపంగా అంటుంది. అప్పుడు విశాల్ ఇలా అంటాడు, నీకు ఇష్టం లేకపోతే నా ఇంట్లో నుంచి వెళ్ళిపో, సరేనా, అంతేగాని ఈ తెలివి తక్కువ ప్రశ్నలు నాకు వెయ్యకు అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మాటలు విన్న మాయ చాలా బాధపడుతుంది. తన బిడ్డను తన తండ్రికి దూరం చేయడం ఇష్టం లేక విశాల్ గురించి తెలిసినా సరే అన్ని భరిస్తూ అక్కడే ఉండిపోతుంది. ఒకరోజు విశాల్ తన గర్ల్ ఫ్రెండ్ అయిన సునీతను ఇంటికి తీసుకువస్తాడు. తను గర్భవతి. విశాల్ మాయతో ఇలా అంటాడు, ఇప్పటి నుంచి సునీత కూడా మనతోనే ఉంటుంది, సరేనా అని. మాయ సునీత వైపు చూస్తుంది. తను ఒక గర్భవతి. ఆ అమ్మాయిని ఇంటి నుండి బయటికి పంపించడం మాయకి ఇష్టం ఉండదు. ఎందుకంటే తన కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి తన భర్తే కాబట్టి. అందుకని తన మీద జాలిపడి తను తన చేయి పట్టుకుని లోపలికి రా అని పిలుస్తుంది. దేవి మాయ చేసిన ఈ పనికి నిజంగా మెచ్చుకుంటుంది. తను మాయతో ఒకటే అంటుంది, నీ సహనమే నిన్ను కాపాడుతుంది అని. మాయా ఒక ఇండిపెండెంట్ ఉమెన్గా మారిపోయింది. తను తన ఖర్చులను, ఇంటి ఖర్చులను తనే మేనేజ్ చేస్తూ ఉంటుంది. చాలామంది ఆడవాళ్లకు మిషన్ కుట్టడం నేర్పిస్తుంది. అలానే బ్యూటిషియన్ కోర్సులో కూడా శిక్షణ ఇస్తుంది. ఒకరోజు మున్నాకి ఒంట్లో బాగోకపోవడం వల్ల సునీత, మాయ మున్నాని రాత్రంతా కూర్చుని చూస్తూ ఉంటారు. అప్పుడే సునీత మొట్టమొదటిసారిగా మాయను అక్క అని పిలుస్తుంది. వాళ్ళిద్దరూ కూర్చుని చాలాసేపు మాట్లాడుకుంటారు. సునీత మాయతో ఇలా అంటుంది, తను నన్ను మోసం చేశాడు, తనకి పెళ్ళైందని నాకు తెలియదు, ఒకవేళ తెలుసుంటే నేను తన జీవితంలోకి వచ్చేదాన్ని కాదు కదా అక్క. తను అన్నీ మాయ మాటలే చెప్పాడు. నన్ను గర్భవతిని చేశాడు. ఇప్పుడు పెళ్లి చేసుకోమంటే నాకు పెళ్ళయింది, నాకు పిల్లాడు ఉన్నాడు అని చెప్పాడు. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. నా ఇంట్లో నుండి నన్ను నెట్టేశారు. ఇంకా నాకు ఏ దిక్కు తోచలేదు. ఇంకా ఈ ఇల్లే దిక్కయింది. నన్ను క్షమించు అక్క, నీ జీవితంలోకి వచ్చి నీ జీవితాన్ని నరకం చేసేశాను అని బాధపడుతుంది. దాంతో మాయ తనని క్షమిస్తూ బాధపడకు, ఒట్టి మనిషివి కూడా కాదు అని అంటుంది. కొన్ని రోజులకే సునీత ఒక పన్నంటి ఆడబిడ్డను జన్మనిస్తుంది. ఆ పాపకి హిమ అని పేరు పెడతారు. రోజులు గడుస్తూ ఉంటాయి. మొత్తానికి విశాల్ సునీత మాయను కూడా పట్టించుకోవడం మానేస్తాడు. మరలా అర్ధరాత్రులు రావడం మొదలు పెడతాడు. ఫోన్లకు పాస్వర్డ్లు అలానే వీళ్ళిద్దరిని పట్టించుకోకుండా తన పనేంటో తను చూసుకుంటూ ఉంటాడు. దాంతో సునీత మాయతో ఇలా అంటుంది, నాకు భయంగా ఉందక్క, ఇప్పుడు నా బిడ్డ జీవితం నా జీవితం రెండూ అతని చేతుల్లోనే ఉన్నాయి. ఆయన మరలా బయట ఇంకో అమ్మాయితో తిరుగుతున్నారంటావా అని అంటుంది. దాంతో తన యొక్క బాధని చూసిన మాయకు తను గతంలో పడిన బాధ గుర్తుకు వస్తుంది. అప్పుడు మాయ సునీతతో ఇలా అంటుంది, నువ్వు ఫస్ట్ ఇండిపెండెంట్గా అవ్వు, నువ్వు ఒకరి మీద ఆధారపడకు. నేను నీలానే ఉండేదాన్ని, కానీ ఇప్పుడు చాలా మార్పు వచ్చింది. పద, నేను నిన్ను దేవితో కలుపుతాను. నువ్వు చాలా అంటే చాలా పనులు చేయగలవు, ఆయనని నమ్ముకోవడం మాను అని అంటుంది. సునీత కూడా సెల్ఫ్ ఇండిపెండెంట్ ఉమెన్ అవ్వడానికి ప్రయత్నాలు స్టార్ట్ చేసింది. తన ఆత్మవిశ్వాసం మునుపటి కంటే చాలా పెరుగుతుంది. తను మునుపటి కంటే చాలా అందంగా కనిపిస్తుంది. తను కూడా ఆన్లైన్ బేకరీ బిజినెస్ని స్టార్ట్ చేస్తుంది. తర్వాత సునీత తన బిడ్డను తీసుకుని వేరే ఊరికి వెళ్ళిపోతుంది. ఒకసారి విశాల్ తన పెళ్లినాటి ఫోటోని చూస్తూ మాయతో ఇలా అంటాడు, నువ్వు మునుపటి కంటే చాలా అందంగా మారిపోయావు. నేను నీ విషయంలో చాలా అంటే చాలా తప్పు చేశాను కదా, నన్ను క్షమిస్తావా అని అడుగుతాడు. దాంతో మాయా ఏమీ మాట్లాడదు. కానీ తను ఒకటే అంటాడు, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇంకా నేను నీతోనే ఉంటాను, నువ్వే నా జీవితం అంటూ అప్పటి నుంచి విశాల్ తన బిడ్డను భార్యని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. మాయ చేసే ప్రతి పనిలో మాయకు తోడుగా ఉంటాడు. మొత్తానికి మాయ సహనంగా ఉండి తన భర్తను మార్చుకుందండి. తన భర్త తప్పు చేస్తున్నాడు అని తెలిసి కూడా తను చాలా ధైర్యంగా నుంచుంది. తన బిడ్డను చూసుకుంది. తన స్థానంలో తన భర్త ఇంకో అమ్మాయిని తీసుకొచ్చినా సరే తను భరించింది. కుంగిపోకుండా తన ఆత్మస్థైర్యాన్ని నమ్ముకుంది. తను అనుభవించిన ఆ పరిస్థితులను వేరే వాళ్లకు పాఠాలుగా చెప్పి వాళ్ళ జీవితాలను కూడా నిలబెడుతుంది. చాలామంది ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. చాలామంది ఆడవాళ్లకు కుట్లు, అల్లికలు అలానే బ్యూటీషియన్ కోర్సులలో శిక్షణ ఇస్తూ వాళ్ళ యొక్క జీవితాల్లో వెలుగులను నింపుతుంది. ఇదండి మాయా స్టోరీ. ఒకవేళ మాయా ప్లేస్లో మీరుంటే ఏం చేస్తారో నాకు కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.